దేవి తల్లి వందనం, మా వందనం. పరమున విరిసిన రోజా పుష్పమ పరలోకరాణివి, అలమోక్షపు వాకిలి జపమాలరాగిణి. పరమున విరిసిన రోజా పుష్పమ పరలోకరాణివి, అలమోక్షపు వాకిలి జపమాలరాగిణి. మమతకు నిలయము నీ హృదయం, వరములను సజే మాతవు నీవు. హే. యేసుని తల్లి పరలోకరాజ్ఞి, మా ప్రియ జనని మా కల్పవల్లి. యేసుని తల్లి పరలోకరాజ్ఞి, మా ప్రియ జనని మా కల్పవల్లి. ఆవే మా మరియా ఓ పావని, ఆలించు మా మొరలం. ఆవే మా మరియా ఓ పావని. పరమున విరిసిన రోజా పుష్పమ పరలోకరాణివి, అలమోక్షపు వాకిలి జపమాల రాజ్ఞి.
ఆశ్రిత జనులకు ఆశ్రయమిత్తువు, నమ్మిన వారికి అభయము నీవే. ఆప్తుల పాలిట పెన్నిధి నీవే, అమ్మల కమ్మవు మామరి అమ్మవు. ఆప్తుల పాలిట పెన్నిధి నీవే, అమ్మల కమ్మవు మామరి అమ్మవు. ప్రేమ పాత్రమా మనుజారి శరణమా, కావుమా ప్రేమతో ఈ దీన బిడ్డలం, కావుమా ప్రేమతో మము వేగ కావుమా, మము వేగ కావుమా, మము వేగ కావుమా, మము వేగ కావుమా.